ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం కామిక ఏకాదశి అంటే ఏంటి, అసలు కామిక ఏకాదశి మోక్షాన్ని ఎలా ప్రసాదిస్తుందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశి అని పిలుస్తాము. పేరుకు తగ్గట్టే ఈ ఏకాదశి మనసులోని కోరికలను సిద్ధింపచేస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత వచ్చే మొదటి ఏకాదశి కావడం వలన పవిత్రంగా భావించి స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కామిక ఏకాదశి నాడు పాలు ఇచ్చే గోవును దూడతో సహా గ్రాసం కలిపి దానం చేస్తే సమస్త దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, వెన్నను దానం చేయడం, తులసి మొక్క యొక్క నేతి దీపం వెలిగించడం అత్యంత శ్రేష్టకరం. కామిక ఏకాదశి విశిష్టత గురించి బ్రహ్మదేవుడు నారదుడికి, శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించినట్టు కూడా పౌరాణిక కథనాలు ఉన్నాయి. ఈ రోజు తులసి ఆకులతో విష్ణువును పూజిస్తే సర్వ పాపాల నుంచి విముక్తులవుతారు మరియు మోక్షం లభిస్తుంది అన్నది పురాణ వచనం. కామిక ఏకాదశి రోజున ఉపవాసాలని కఠినమైన ఆహారాలతో చేయాల్సి ఉంటుంది. భక్తులు ధాన్యాలు, కాయధాన్యాలు, కొన్ని కూరగాయలతో దూరంగా ఉండాలి. పండ్లు, గింజలు, దుంపలను మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. ఈ రోజు చేసే ఉపవాసం ఆత్మను శుద్ధి చేస్తుందని, పాపాలను పరిహరిస్తుందని, ఆధ్యాత్మిక వృత్తిని పెంపొందిస్తుందని నమ్ముతారు. ఈ ఉపవాసాన్ని పాటించడం పవిత్ర స్థలాలను సందర్శించడం కంటే ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుందని భావిస్తారు. మరి కామిక ఏకాదశి మహత్యం మరియు వ్రతకథ గురించి తెలుసుకుందాం. ధర్మవర్తుడైనటువంటి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమల గురించి వివరించమని కోరగా వాసుదేవుడు సంతోషించి, ఓ రాజా, ఏకాదశి మహిమలను వివరించడం కూడా పుణ్యకార్యమే. ఒకసారి నారద మునీంద్రుడు కమలముపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుని ఇలా అడిగాడు, ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి వివరించండి అని. ఆ రోజునకు అధిదేవతలు ఎవరు, వ్రతమును ఆచరించవలసిన విధి విధానం గురించి తెలపండి అని నారదుడు కోరుతాడు. దానికి బ్రహ్మ బదిలిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన వివరణలన్నీ వివరించదు. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అని అంటాము. ఈ ఏకాదశి మహిమ విన్నంతనే అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది. శంఖ చక్ర గదాధరుడు, తామర పదములు కలిగిన ఉన్నవాడు అయినటువంటి శ్రీ మహావిష్ణువును కామిక ఏకాదశి రోజున ఆరాధిస్తారు. ఆ రోజు శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగ స్నానం కన్నా, హిమాలయాలో ఉండే కేదారనాథుడి దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని ధ్యానం చేసే దానం కన్నా, గురుగ్రహం సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువ అని చెప్తారు. కామిక ఏకాదశి రోజున భగవద్గీతను విన్నా, చదివినా, శ్రీ విష్ణు సహస్రనామాలతో మహావిష్ణువుని పూజించిన నారాయణుని అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మనసులో ఉన్నటువంటి అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, మోక్షం కూడా సిద్ధిస్తుంది. కామిక ఏకాదశి సందర్భంగా దాన ధర్మాలను కూడా నొక్కి పఠిస్తారు. కామిక ఏకాదశి రోజున పాలిచ్చే గోవును దానం చేయడం వలన సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. లేత తులసి ఆకులతో చేసే పూజ గత జన్మ పాపాలను కూడా తొలగిస్తుంది. కామిక ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే పాపాలు హరిస్తాయి. భక్తులు ఆహారం, దుస్తులు, డబ్బులు అవసరమైన వారికి ముఖ్యంగా ఉపవాసం తర్వాత రోజున దానం చేయడం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. మరి తెలుసుకున్నారు కదా కామిక ఏకాదశి యొక్క విశిష్టతను. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా